మా కూడా మేము అడిగినందుకు దౌర్జాన్యంగా మా అమ్మని మా నాన్నని మా తమ్ముని కొట్టడం జరిగింది వాళ్ళు కొట్టిన వాళ్ళు చిన్నరామన్న సన్ననుమతప్ప బాబు హనుమంతరాయుడు రామకృష్ణ బాబు అనిల్ చిన్నరామని కొట్టు రామప్ప ఏకే రామంజనేయులు వీళ్ళంతా కొట్టడం జరిగింది అందుకుగాను మాకు ఇంత ముందు పోలీసు వాళ్ళు ఏం న్యాయం చేయడం వల్ల మేము ప్రెస్ వాళ్ళు మీట్ అవ్వడం జరిగింది సో మా అమ్మ వాళ్ళకి హెల్త్ చాలా కండిషన్ సీరియస్గా ఉంది వాళ్ళు కూడా బాగా అయ్యేలా చూడాలనుకుంటున్నాను

నా పేరు సాకి అన్నూర్ సార్ నేను ఏపీ ఎమ్ఆర్ పిఎస్లో రాయలసీమ జిల్లాలో తెలిసిన పనిచేస్తాను ఇప్పుడు కంగూరు పిఎస్ పరిధిలో అనే రకరకాలుగా కేసులు జరుగుతున్నాయి సో ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా రాంపురం విలేజ్ కంగూరు మండలము అన్న గుడ్లతో తమ్ముడిపైన దాడి చేసిన విషయంలో కూడా మేము ఎస్ఐ గారు మీట్ అవ్వడం కూడా జరిగింది ఆయన చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నాడు తర్వాత డిఎస్పి సార్ దగ్గర కూడా వెళ్ళి ఇదే విషయం మేము నిలిచించినాము తర్వాత ఎస్పి సార్ని కూడా కలిసాము అయినప్పుడు కూడా వాళ్ళ నిర్లక్ష్యం వైఖరి తగ్గలేదు సో అదేదో ముందే మళ్ళీ ఈరోజు ఏది కుందూరు మండలంలోని మెరమాకులపల్లి మెరమాకులపల్లి విలేజ్లో ఒక లేడీని ఆస్తి విషయంలో విశేష కూడా కొట్టడము కాళ్ళతో తన్నడము మహిళా మీద కూడా చూసుకోకుండా విధంగా జరుగుతోంది లాండ్ ఆర్డర్ ప్రకారం ఎస్ఐ అనే వ్యక్తి గిట్టుగా పనిచేస్తే ఇట్లాంటివి సోటు చేసుకోవు కానీ వాళ్ళు పోలీసులు పట్టించుకోవడం లేదు తర్వాత ఇదే విషయం మేము కూడా పలమార్లు స్టేషన్ దగ్గరకు కూడా వెళ్ళి విన్నాము అనే విషయాలు కూడా కనుక్కుంటున్నాము ల్యాండ్ విషయాల్లోనే కాదు రకరకాల విషయాల్లో ఏదన్నా జరిగినప్పుడు కూడా స్టేషన్ దగ్గరికి పోతే స్పందించాల్సిన ఎస్ఐ గారు నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి మీడియా దగ్గర కూడా మేము ఉందిస్తాము ప్రజా సంఘాలకు ముందుకు వచ్చేము బాధితు కుటుంబాలకి న్యాయం చేసి కేసు కట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ముద్దాల్ని రిమైండ్ పంపేయాలని కోరుతున్నాం